ఖచ్చితంగా ఏదైతే సిద్ధేశ్వర్ అన్న, మన హరిప్రసాద్ అన్న, అన్న వాళ్ళందరికీ కూడా తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పక్షాన స్వాగతిస్తూ, నిజంగా కూడా వాళ్ళు చేస్తున్న ఉద్యమం మామూలు విషయం కాదు. అన్ని తట్టుకొని ఇలా నిలబడడం అనేది, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, అంతకుముందు తొంభై ఆరు నుంచి ఉద్యమాలు చేసినా అదొక ఎత్తు, ఉద్యమంలో జనాలందరూ వస్తారు, అది వేరు. ఉద్యమం ఒక స్టేజ్ పీక్ పోయినాక పిలవకుండా జనం వస్తారు, నేను ముందు ఉండాలి నేను ముందు ఉండాలని వాళ్ళ పైసలు ఖర్చు పెట్టుకొని వస్తారు. కానీ ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలా కష్టాలు, నష్టాలు, జీవితాలు త్యాగం చేసి ఎంతో మంది ప్రాణాలు అర్పించిన తర్వాతనే తెలంగాణ రావడం, దాన్ని నేనే తెచ్చిన అనేటోళ్ళు కూడా చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా నువ్వెక్కడున్నావు అయ్యా, మాకన్నా జూనియర్ నువ్వు, ఇవాళ మేము నిన్ను తీసుకొచ్చినాం తెలంగాణ ఉద్యమంలో అందరం కలిసి సిద్ధేశ్వరన్, అరవింద్ అన్న, వి ప్రకాష్, ఇట్లా మురళీధర్ దేశపాండే, ఇట్లా చాలా మంది రోజు పొద్దున పోయి ఆరు గంటలకు కూర్చొని రాత్రి పన్నెండు గంటల దాకా అక్కడే ఉండి రావడం, నువ్వు లేచినప్పుడు పిలిచి లేచినాక పిలుచుకొని వచ్చి మాట్లాడడం. సరే ఏమైతుందంటే ఇవాళ చాలా భ్రష్టు పట్టించారు. ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో అందరినీ, ఇప్పుడున్న టోటల్ రాజకీయ పార్టీలు, అది ఇరవై ఆరో వ్యక్తి కూడా లేడేమో, ముప్పై అంతే, ఇరవై ఐదు నుంచి ముప్పై మంది, రెండు వందల యాభై గజాలు పెన్షన్లు. ఇది కాంగ్రెస్ పార్టీలో పెట్టించిన వాళ్ళం మనం. ఎవరెవరో ఏదో చెప్పుకుంటారు, చెప్పుకొని మనకు తప్పు లేదు. కానీ నేను అనేది ఉద్యమకారుని ఇంకో ఉద్యమకారు క్రిటిసైజ్ చేయొద్దు. ఆయన ఉద్యమాలు చేసి ఇన్నేళ్ళు త్యాగం చేసి ఇండ్లు పోగొట్టుకొని జాగలు పట్టుకొని ప్రాణాలు హార్ట్ అటాకులు తెచ్చుకొని కూడా ఇంకా పనిచేస్తున్నారు కదా. హార్ట్ ప్రాబ్లంలో ఇంకా వివిధ ప్రాబ్లంలతో ఎందుకు పనిచేస్తున్నారు? ఆ స్పిరిట్ రాబోయే తరానికి మనం ఏం అందిస్తాం అనేది చూడాలి. కానీ రాబోయే తరానికి అందించే దాంట్లో మనం అన్ని నాలుగు మెట్లు వెనకకు పోయినా తప్పు లేదనేది నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా, ఇవాళ కూడా చేస్తున్నా. ఎందుకంటే ఇది మరో ఉద్యమం. నిజంగా కూడా దేశ రాజకీయాలు చూసినా మన రాష్ట్ర రాజకీయాలు చాలా ఘోరాతి ఘోరం. బీజేపీని కూడా ఖచ్చితంగా ఎండగట్టాల్సిందే. ఎందుకంటే ఏదైతే కార్మికుల ఈ చట్టాలను ఇరవై రెండు చట్టాలను రద్దు చేసి నాలుగు చట్టాల కింద తీసుకోవడం, జనాలకు తప్ప వాళ్ళ రాజకీయ కోణంలో అంటే ఇక్కడ దొంగలు వచ్చా నేను ఉన్నానుకో, ఆడ బీజేపీలో పోగానే సచ్చిలు ఉన్నట్లయితే మంచి ఉన్నట్లయితే నాకు అర్థమైతలేదు. ఆంధ్రజ్యోతి పేపర్లలో హెడ్లైన్స్ లో నాలుగు నాలుగు పేపర్లు నెలలు నెలల పేపర్లు వచ్చిన దొంగలు, లుచ్చలు, లఫంగలు ఇలా బీజేపీలో పోయి ఎంపీలు, ఆ రాజ్యసభ మెంబర్లు, అసలు ఇది ఎక్కడ, అసలు ఎట్టించి తీసుకుపోతుండు? ఒకప్పుడు ఉండేనేమో బీజేపీ, ఇప్పుడైతే నా మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్లస్ అదే కాకుండా ఇవాళ ఏదైతే మన హైదరాబాద్ యూనియన్ టెరిటరీ దిశగా తీసుకుపోతుర్రో, మన తెలంగాణ హైదరాబాద్ యూనియన్ టెరిటరీ చేయాలనేది ఏదైతే ఈ గూడు పుటాని అవన్నీ బ్యాక్ ఎండ్ లో ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్తే ఈ రేవంత్ రెడ్డి వినడం, ఆ మోడీ చెప్తే చంద్రబాబు నాయుడు వినడం అనేవి ఇవన్నీ ప్రజల్లోకి వచ్చినాయి. కాబట్టి మొన్న కూడా పోయిన ఎలక్షన్లలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ఏ గెలిచేది. ఇవన్నీ బయటపడ్డాయి, రంగులు బయటపడ్డాయి. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులు ప్రతి ఒక్కరు రూపాయి తీసుకోకుండా పనిచేసారు కాబట్టి ఆ ఒకటి పాయింట్ ఏడు పర్సెంట్ ఓట్లతోటి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డి ఉద్యమకారుడు కాబట్టి కాదు కాబట్టి, నిజంగా కూడా రేవంత్ రెడ్డి ఉద్యమకారుడు కాదు కాబట్టి మనకి ఈ అవస్థ, ఈ గోస, ఇంకా మనం ఉద్యమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అన్నిటిని ఎండగడదాం, ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోనే వీళ్ళను వీళ్ళను ఢీకొడదాం. అట్లనే ప్రజల కోసం నిత్యం పాటుపడదాం. ఎందుకంటే రాబోయే తరానికి మనం ఏమి ఇస్తాం అనేది ముఖ్యం. కాబట్టి ఇవాళ మనం ఇన్ని త్యాగాలు చేసుకుంటూ వచ్చినాం కాబట్టి ఇంకో ఐదు పది సంవత్సరాలు ఈ త్యాగాలు అనేది కంటిన్యూగా చేసుకుంటే ఖచ్చితంగా అందరం నిలబడతాం. కాబట్టి నాకు ఇచ్చిన ఈ సమయానికి మీకు అందరూ కూడా అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమకారులే చేసి కాకుండా వివిధ సంఘాలు మనతోటి ఏవైతే కలిసి వస్తున్న సంఘాలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు.
నిలయంలో రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా అన్నగారికి నేషనల్ ఇంటిగ్రేషన్ ఎక్సలెన్సీ అవార్డు ప్రకటించాము. అన్నగారు వచ్చారు, పది నిమిషాలు టైం ఇచ్చి మళ్ళీ ఏదో అర్జెంట్ మీటింగ్ ఉంటే వెళ్ళిపోయారు. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో అన్నగారికి చిరు సత్కారం.
రామన్న గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం.